హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజైతే ఒక మంచి స్వీట్ చేయాలని అనుకుంటున్నాను. నాకు కూడా స్వీట్ తినాలనిపించింది. తినాలనిపిస్తే మనం స్వీట్ షాప్కి వెళ్తే చాలా రకాలు ఉంటాయి, కానీ నాకైతే బాదుషా అయితే చాలా ఇష్టం. అది కూడా చాలా బాగుంటుంది. అది మనం కూడా ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనే దానికి మీకు చూపించాలనుకుంటున్నాను ఈరోజు. ఇంకో మైదా తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక పావు కిలో మైదా, దానికి పావు కిలో షుగరు, తగినంత వెన్న, అంటే ఒక 50 గ్రామ్స్ అట్లా ఉంటుంది వెన్న. మంచి వెన్న తీసుకోవాలి. ఇది ఇంట్లోదైనా బయటదైనా. నేను బయట నుంచే విజయ వెన్న తీసుకొచ్చాను. ఇట్లాగా చాలా బాగుంటుంది, మన ఇంట్లోలాగే ఉంటుంది. అలాగే ఒక 50 గ్రాములు పెరుగు, యాలకుల పొడి, ఇవన్నీ మామూలే. ఇది కొంచెం కుంకుమ పువ్వు ఇవన్నీ వేసుకోవాలి. Baking soda, baking powder. First అయితే ఒక బౌల్లో మనం మిక్స్ చేసుకుందాం. పెరుగు వేసుకుందాం. ఫస్ట్ పెరుగులో బేకింగ్ సోడా వేసుకుందాం. ఒక హాఫ్ స్పూను బేకింగ్ సోడా. తినే సోడా అంటారు కదా, తినే సోడా. బేకింగ్ పౌడర్ వేరు, తినే సోడా వేరు. తినే సోడా, బేకింగ్ పౌడరు రెండు హాఫ్ హాఫ్ స్పూన్ అన్నమాట. ఈ రెండింటిని బాగా మిక్స్ చేద్దాం. పెరుగు గడ్డలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఆ సోడా వేసుకొని బాగా కలిపేసాం కదా. ఇప్పుడైతే పిండి, మైదా పిండి వేసేసుకుందాం. దీనిలో చిటికెడు సాల్ట్ కూడా వేసుకుందాము. అలాగే ఇప్పుడు మనం తీసి పెట్టుకున్నాం కదా వెన్న కూడా ఇందులో వేసేద్దాం. దీన్ని ఇప్పుడు మనం బాగా కలిపేసుకుందాం. వెన్న పిండి అంతా బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. అలా కలిపేద్దాం. పిండి అంతా బాగా మిక్స్ అయిపోవాలి, పిండిలో కలిసిపోవాలి. వెన్న మనం బేకింగ్ సోడా వేసాం కదా, పెరుగు వాటితో బాగా కలిసిన తర్వాత ఇట్లా ముద్ద కట్టేసింది కదా. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలిపేసుకుందాం. కొంచెం కొంచెమే వేసుకోవాలి, సాఫ్ట్గా ఉండాలి పిండి. మనం గులాబ్ జామ్ పిండి కలుపుకుంటాం కదా, చాలా సాఫ్ట్గా అట్లా కలుపుకోవాలి. ఓన్లీ గోధుమ పిండిలాగా గట్టి గట్టిగా పిసికేయకూడదు, చాలా గుల్లగా ఉండాలి. పాకం దీని లోపలికి పీల్చుకోవాలి. లోపల మనకి పొరలు పొరలుగా కూడా రావాలి బాదుషా. చూసారు కదా, దీన్ని ఇట్లా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు మనం ఒక బట్ట వేసి దీనిపైన మనం రెస్ట్ ఇద్దాం దీనికి. చూసారు కదా ఎంత బాగా అయిపోయిందో. దీనికి ఇట్లాగా ఒక బట్ట కప్పేద్దాం.
ఒక 10 నిమిషాలు ఇలా ఉంచి దీన్ని రెడీ చేసుకుందాం. ఈ లోపల పాకం పొయ్యి మీద పెట్టేసుకుందాం. స్టవ్ మీద పంచదార పెట్టేసుకుందాం. దానికి ఒక గ్లాసు వాటర్ వేసుకుందాం. దీనికి గులాబ్ జామ్ పాకం లాగే రావాలి. తీగ పాకం అంటే బాగా ముదరకూడదు. ఇది నెమ్మదిగా ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనం బాదుషాలు తయారు చేసుకుందాం. పిండి నానిపోయింది, 10 నిమిషాలు అయింది కదా, ఇక ఇట్లా వచ్చింది. దీన్ని మళ్ళీ ఒకసారి మనం ఈ ప్లేట్లో వేసి బాగా పిసికేద్దాం. ఇంకాస్త గుల్లగా, బాగా గుల్లగా వస్తుంది అన్నమాట. దాన్ని చిట్టి చిట్టి బాల్స్లా చేసుకొని చిన్న చిన్న గులాబ్ జామున్ చేసుకుంటాం కదా, చిన్న ఉసిరికాయ ఎంత ఉండలు తీసుకొని మనం చిన్న చిన్న బాదుషాలు చేసుకుందాం. పిల్లలైతే చాలా చాలా ఇష్టపడతారు ఇది. ఇట్లా మనం చేత్తో అనేసుకోవడమే. ఇలా అనుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. బాగా పాకం పీల్చుకోవాలి, గుల్లగా రావాలి. అందుకని బాగా సాఫ్ట్గా మనం పిసికేయకూడదు, ఇట్లానే ఉండాలి. చూసారా చిన్న బాల్షా ఎంత బాగుందో. ఇవన్నీ కూడా అలాగే రెడీ చేసుకుందాం. చూసారుగా నేను చేసే విధానం. ఇట్లాగా రౌండ్గా తిప్పేయాలి. తిప్పేసిన తర్వాత ఇట్లాగంటే సరిపోతుంది. దీన్ని ఇలాగా మన బొట్టన వేలుతో కొంచెం ఇలా అనాలన్నమాట. చిన్న చిట్టి చిట్టి గారెలు చేసుకుంటాం కదా, అంతే. చాలా సింపులే, అందరూ ట్రై చేయండి. స్వీట్ చాలా బాగుంటుంది, మంచి స్వీట్ ఇది. ఎప్పుడు ఒకే రకం స్వీట్ కాకుండా ఇట్లా కూడా మనం చేసి పెట్టుకోవచ్చు. ఇవన్నీ చేసాం కదా, నూనెలో వేయించుకుందాం. బాల్షాలన్నీ ఈ విధంగా తయారైనాయి కదా. ఇప్పుడు పాకం పెట్టాం కదా, పాకం ఎలా అయిందో చూద్దాం. పాకం రెడీ అయిపోయింది. ఇది 10-15 నిమిషాలు అంతే. గులాబ్ జామున్ పాకం ఎలా ఉడుకుద్ది దానికంటే కొంచెం ఉడకాలి అంతే. కొంచెం మనం వేసుకుందాం కుంకుమ పువ్వు, అలాగే నిమ్మకాయ రసం మాత్రం వేయడం మర్చిపోకండి. కొంచెం వేసుకోవాలి, ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది, మనకి చాలా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. పాకంలో నిమ్మకాయ చెక్క వేసుకోవాలి అంతే. ఇది పక్కన పెట్టి మనం ఆయిల్ పెట్టుకుందాం. పాకం పక్కన పెట్టేసుకుందాం. వేడి వేడి పాకంలో మనం వేసేద్దాం బాల్షాలు. నూనె వేడెక్కిపోయింది. హై ఫ్లేమ్లోనే ముందు వేడెక్కాలి, తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే లోపల ఉడుకు పైన కాలిపోద్ది. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుందాం.
నిదానంగా వేగాలి, లోపల ఉడకాలి. కొంచెం కొంచెంగా వేసుకుందాం. ఇది వేగిన తర్వాత చూసరికి ఈ కలర్ రావాలి, ఇంతకంటే ఎక్కువ కలర్ రాకూడదు. మళ్ళీ బాగా వేగిపోయింది. ఇప్పుడు వేడివేడి పాకంలో వేడివేడి బాదుషాని వేసేద్దాం. చక్కగా పాకం బాగా పీల్చేసుకుంటుంది. పక్కన రెడీగా ఉంది కదా పాకం, పాకంలో వేసేద్దాం. ఈ లోపల ఇంకొక వాయి మనం వేసేసుకుందాం. చూసారా పాకం అంతా, పాకం ఎలా పీల్చేసుకుంటుంది. ఇట్లాగా మధ్య మధ్యలో క్రాకుల్లాగా వచ్చినాయి కదా, అదేనండి గుల్లగా ఉంటుంది అన్నమాట. దీన్ని మనం పాకంలోంచి తీసేసి ఇప్పుడు మళ్ళీ వేగిని మళ్ళీ పాకంలో వేసుకోవాలి. వేడివేడిగా గులాబ్ జామున్ లాగా ఉండే బాదుషాలు, బాదుషా అంటారు, బాదుషా అంటారు, ఎలా అయినా అనుకోవచ్చు, మన ఇష్టం. స్వీట్ అయితే చాలా బాగుంది, ఎమ్మీ ఎమ్మీగా ఉంది. చూసారా పాకం ఎంత బాగా పీల్చేసుకుందో, వేడిగా ఉంది. గుల్లగా బాగా వచ్చినాయండి గులాబ్ జాములు అయితే. ఇట్లాగా పొరలు పొరల్లాగా ఉండాలన్నమాట. అప్పుడు దీని లోపలికి పాకం బాగా చేరుకుంటుంది. ఇదేనండి ఈరోజు గులాబ్ జామున్ స్వీట్. గులాబ్ జాములు అయితే చాలా, గులాబ్ జామున్ లాంటి బాదుషాలు అయితే చాలా బాగా తయారైపోయినాయి. ఇది మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. స్నాక్స్ కానీ స్వీట్స్ కానీ ఇలాంటివి మంచి మంచి రెసిపీలు చేసి చూపిస్తూ ఉంటాను, చూడండి. ఒకటి మళ్ళీ ఏంటంటే మీకు అర్థం అవ్వకపోతే మళ్ళీ మళ్ళీ నా వీడియో చూస్తూ ఉండండి. ఓకే అండి, బాయ్. ఓకే, చెప్పడం మర్చిపోయాను, నా ఛానల్ని ఫస్ట్ టైం చూసాను వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Okay, bye bye.